హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sitara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీకి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేశారు. పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుంటూ మొదటగా ఈ ఆరు జిల్లాలకు రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా లక్ష రూపాయల వరకు జమ చేస్తామని అయితే తెలిపారు. ఇక వెంటనే కూడా ప్రతి రైతు నిర్లక్ష్యం చేయకుండా ఈ పనులు అనేది కూడా పూర్తి చేస్తేనే రైతుల యొక్క ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా లక్ష రూపాయలు జమ అవుతాయని, ఇక మొదటగా ఈ ఆరు జిల్లాలకు డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో జమ చేయడం జరుగుతుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తను అయితే తెలియజేశారు. ఇక రైతులందరి ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది ఉండాలని, అంతటితో పాటుగా ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి ఎవరైతే రుణం అనేది కూడా బ్యాంకుల్లో తీసుకుని ఉన్నారో ఆ యొక్క బ్యాంకులకు సంబంధించి రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా కలిగి ఉండాలి. ఈ ప్రూఫ్లతో పాటుగా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకోవాలి. ఆధార్ లింక్ ఎవరైతే రైతులు చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా అర్హుల జాబితాను కూడా ఎలా ప్రకటిస్తారంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలవుతున్నటువంటి పథకాలకు సంబంధించి డబ్బులు అయితే ఎవరైతే పొందుతూ ఉన్నారో ఆ యొక్క రైతులందరినీ కూడా అర్హుల జాబితాలో చేర్చే అవకాశం ఉంది. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అర్హుల జాబితాను కూడా విడుదల చేసింది. దాదాపుగా నలభై నాలుగు లక్షల మంది ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత పొంది ఉన్నారని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. ఇక ఈ పథకం ఆధారంగానే రుణమాఫీకి సంబంధించి అర్హుల జాబితాను కూడా విడుదల చేస్తారు. ఇక జిల్లాల వారీగా చూసుకుంటే మొదటగా ఏ నుంచి జెడ్ వరకు ఆల్ఫాబెట్ వైజ్ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాలకు ఈ డబ్బులు అనేది కూడా మొదటగా జమ చేసే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాకుండా ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా ఎవరైతే రైతులు పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింకు ఎవరైతే చేయించుకుంటారో వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తారు. ఖచ్చితంగా నిర్లక్ష్యం చేయకుండా ఇంకా ఎవరైనా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకున్నట్లయితే వెంటనే కూడా చేయించుకోండి. ఆధార్ లింక్ ఎవరైతే రైతులు చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి లక్ష రూపాయల వరకు అయితే రైతుల యొక్క బ్యాంకు ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది. నిర్లక్ష్యం చేయకండి, ఎందుకంటే ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేయించుకోండి. బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. అలాగే గోల్డ్ లోన్కి సంబంధించి పట్టాదారు పాస్బుక్ లోన్కి సంబంధించి రెన్యువల్ ప్రూఫ్లు ఏమైనా ఉన్నట్లయితే అవి కూడా తీసి పెట్టుకోండి. ఎందుకంటే అప్డేట్ వచ్చిన వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి లేదా అడిగినప్పుడు అధికారులు ఎవరైనా సరే ఇవ్వడానికైతే వీలుంటుంది. ఖచ్చితంగా అయితే రుణమాఫీ అయితే చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. రైతుల ఆర్థిక పరిస్థితిని పక్క రాష్ట్రాల దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క నిర్ణయం అనేది కూడా తీసుకుని రైతులందరికీ మేలు జరుగుతుందని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ పథకాన్ని కూడా ప్రారంభించబోతున్నారు. Thank you for watching our video.